ప్రభుత్వం మీద యావత్ ప్రజానికం, అమ్మలు, తల్లులు, మహిళలందరూ కూడా ఒక గొంతుకై ఈ రాక్షస ప్రభుత్వం మీద, ఈ దున్నపోతు మీద నీళ్లు వస్తే ఏ రకంగా ఉంటుందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆ రకంగా ఉంది. మరి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థత ఎమ్మెల్యే, స్థానిక చొప్పదండి శాసనసభ్యులు గారు వారు ప్రజలకు ఇచ్చిన మాటను విస్మరించిండ్రు. ప్రజలకు ఏదైతే మాట బస్ సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి మోతల వెంకటేశ్వర గుడి ముందర ప్రమాణం చేసిండు, గోడవపల్లిలో ప్రమాణం చేసిండు, కోటపల్లిలో హనుమాన్ టెంపుల్ ముందర ప్రమాణం చేసిండు. కానీ ప్రమాణాలు కాంగ్రెస్ కు లెక్కలేవని చెప్పి ఈ రోజు తేల్చేసిండు. ఏంటి అంటే ఈ ప్రాంత వాసులకు గత కొద్ది రోజులుగా బస్ సౌకర్యం లేదు. బస్ సౌకర్యం లేక రైతులు, రైతు కూలీలు, మహిళలు, విద్యార్థులు, వ్యాపారస్తులు, కూరగాయల వాళ్ళు, సుతార్పణ చేసుకునే వాళ్ళు ఇలా నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ గోసంతా కూడా స్థానిక శాసనసభ్యులకు తెలుసు, ఈ ఆర్టీసీ నడిపిస్తున్నటువంటి ఆర్ఎం గారికి తెలుసు. అయినా కూడా ఆర్ఎం గారు కేవలం కాంగ్రెస్ వాళ్లకు, ఆయన నాయకులకు అడవులకు మడుగులు వచ్చుతా ఉన్నారు. ఆర్ఎం గారికి గత 10 సార్లు రిప్రజెంటేషన్ చేసినాం, అయినా పట్టించుకోలేదు. మొన్నటికి మొన్న 4 రోజుల కింద నోటీస్ ఇచ్చాం. ఇవాళ ఈ ప్రజల అవసరాలు ఆయనకు పట్టనట్టుగా ఇవాళ ధనమే ఆయనకు సంపాదనగా ఇవాళ హుజూరాబాద్ డిపో బస్ చెకింగ్కేంది ఒక ఆర్ఎం గారు. ప్రజలందరూ వచ్చే మా ఆర్ఎం ఆఫీసుకు వస్తే ప్రజా సమస్యలు వినకుండా ఒక ఆర్ఎం కాంగ్రెస్ అని చెప్పిన మాటకు విలువిచ్చి ఇలా ఇక్కడ తప్పించుకొని పోయాను. ఇప్పటికి ఖబర్దార్ ఆర్ఎం గారు, మీరు వచ్చేంత వరకు మేము భీష్మించుకొని కూర్చుంటాం. మా సమస్యను అర్థం చేసుకోండి కాంగ్రెస్ నాయకులారా. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నుకున్నటువంటి రవాణా మంత్రి గారు మీరన్నా ఇప్పటికి ఆలోచించి మా ప్రజల అవసరాన్ని తీర్చాలని చెప్పేసి తక్షణమే బస్సు సౌకర్యం కల్పించాలని, లేని ఎడలో ఇలా ఆర్ఎం గారు వచ్చి మాకు బస్సు సౌకర్యం ఇష్టమైన హామీ ఇచ్చేంత వరకు, లేకపోతే బస్సులు ఇచ్చేంత వరకు మేము ఇక్కడి నుంచి కదలం. వంట వరకు కూడా ఇక్కడే ఉంటుంది. మేము సమయం పాటిస్తాం, చట్టాన్ని చేతిలోకి తీసుకోం, శాంతియుతంగా నిరసన తెలుపుతా ఉన్నాం. ఆర్ఎం గారు మాత్రం తప్పించుకొసిస్తలేరు. ఇలా ఆర్ఎం గారు రావాలి, బస్సు సంగతులు తేల్చేంత వరకు ఇలా బీజేపీ శ్రేణులు కానీ, మా మహిళా మనులు కానీ, అక్క చెల్లెళ్ళు యావత్ అందరూ కూడా ఇలా ప్రజానీకం 500 మంది వచ్చారు. ఆర్ఎం గారు నీకు పైసల సంపాదన కోసం ఒక డిఎం ఆఫీస్కు చెక్కింగ్ పోతావా? ప్రజల పట్ల నీకున్న చిత్తశుద్ధి ఇదేనా అని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా తక్షణమే బస్సు సౌకర్యం కల్పించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.
బస్సు వేయాలి. బస్సు ఎందుకు వేస్తలేరు? వచ్చిన బస్సులు ఎందుకు బంద్ చేసిర్రు? ఖచ్చితంగా మాకు బస్సు కావాలి.
రోడ్డు సౌకర్యాలు కావాలి, బస్సులు కావాలి.
అవును సార్.
రోజుకు 3 హాస్పిటల్కి వెళ్ళాలి.
పిల్లలు కాలేజీకి ఎట్లా పోతారు? కూలి పని చేసుకుంటే ఎట్లా చేస్తారు? కూలి పని చేసుకుంటేనే కదన్నా మేము బతికేది. పిల్లలు కాలేజీకి ఎట్లా పోవాలి?
ఇప్పుడు మీకు ఎన్ని రోజులే బస్సు రాదు?
మాకు చాలా 2 సంవత్సరాలు అవుతుంది, 2-3 సంవత్సరాలు అవుతుంది. వచ్చింది బస్సు. రేవంత్ సార్ గెలిచినాక వచ్చింది. వచ్చిన బస్సు మళ్ళీ బంద్ అయింది.
మీరు ఎమ్మెల్యే సార్ కలిసిందా ఎమ్మెల్యే గారిని?
ఎమ్మెల్యే సార్ని కూడా కలిసిర్రు.
ఏమన్నాడు ఆయన?
ఎమ్మెల్యే సార్ కూడా లెటర్ ఇచ్చిర్రు.
ఏమన్నాడు?
సారు వేస్తాము అని అన్నారు, వేపిస్తా అని అన్నారు. బస్సు వేయలేదు, ఏం వేయలేదు. కంపల్సరీ మాకు బస్సు కావాలి. రోజు కూలీ చేసుకుంటే ఎట్లా పోతారు? ముసలోళ్ళు ఎట్లా పోతారు? హాస్పిటల్ పోవాలంటే ఒక 1000 రూపాయలు ఆటోకి అవుతుంది. 1000 రూపాయలు ఆటోకి పెట్టినాక మేము హాస్పిటల్ ఎట్లా ఉంచుకుంటాం?
చాలా ఇబ్బంది ఉంది సార్. మేము చెప్పినా కూడా ఇబ్బంది.
ఇప్పుడు కొత్త పెళ్లికి వచ్చి హాస్పిటల్ ఉంచుకోవాలంటే ఆటో 1000 రూపాయలు.
మాక్సిమం 1000 రూపాయలు దాకా వస్తుంది సార్. ఆటో సోదరులు ఒక రోజు వస్తారు, ఒక రోజు రారు. వాళ్ళు ఏమంటారు, మీకు కొంచెంటే మేము ఎట్లా బతకాలి, మీ బస్సు వాళ్ళకు కూడా లేదంటారు. దయచేసి మా కోసం బస్సు కనీసం 3 పూటలు కాకుండా 2 పూటలు ఇబ్బంది సార్. చాలా ఇబ్బంది అవుతుంది. మేము హాస్పిటల్కి వెళ్ళాలన్నా, మార్కెటింగ్ పిల్లలు కాలేజీకి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది.